Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు మనం గోంగూరతో చాలా tasty గా, చాలా కమ్మగా గోంగూర రైస్ పది నిమిషాల్లో పిల్లల లంచ్ బాక్స్కి ఎలా చేయాలో చూసేద్దాము. గోంగూరతో ఎప్పుడు పచ్చడి, పప్పు ఇలా కాకుండా రైస్ కూడా ట్రై చేయండి. చాలా tasty గా ఉంటుంది అండ్ చాలా తొందరగా కూడా అయిపోతుంది. సో లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తాను. గోంగూర రైస్ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దాం. గోంగూర అండి, గోంగూర నేనైతే రెండు కట్టలు తీసుకున్నాను. బాగా వాష్ చేసేసి ఆరబెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నేను ఒక two tablespoons of oil add చేసేస్తున్నాను. గోంగూర బాగా వాష్ చేసేసుకొని మనము ఈ ప్యాన్లో వేసేసుకుందామండి. బాగా వేయించుకోవాలి. మనకి గోంగూర అనేది కలర్ మారిపోతుంది. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందండి, ఎక్కువసేపు అయితే ఏం పట్టదు. చూడండి, ఇలా మనకి గ్రీన్ కలర్ది కలర్ ఇలా మారిపోతుంది. అంతేనండి, ఇలా వేగినట్టు మనకు అర్థమైపోతుంది. గోంగూరతో మనం ఏదైనా చేసుకుంటే చాలా tasty గా ఉంటుందండి. టేస్టే కాదు, మనకి చాలా పోషక విలువలను కూడా అందిస్తుంది. గోంగూరలో మనకి మెగ్నీషియం, ఫాస్ఫరస్, ఇలా కాల్షియం. రెగ్యులర్గా గోంగూర తీసుకోవడం వలన మన బోన్స్ అయితే స్ట్రాంగ్ అవుతుంది, హై బీపీ తగ్గిస్తుంది. ఇలా చాలా పోషక విలువలే ఉన్నాయి. సో డెఫినెట్గా గోంగూరను అయితే మనం రెగ్యులర్గా తీసుకోవాలి. చూడండి, ఇలా వాడితే సరిపోతుంది. పక్కన పెట్టేసుకుందాం. మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటి అని చూద్దామండి. ఇలా నేను వాడ్చిన గోంగూరను తీసుకున్నాను. తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కారం, ఒక త్రీ ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కున్నాను, గరం మసాలా, వెల్లుల్లి. అంతేనండి గోంగూర రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇలా నేను రైస్ ముందే వాడ్చి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ తీసుకొని ఒక two tablespoons of oil add చేస్తాము. దాంట్లో మనం ఆవాలు, జీలకర్ర, తర్వాత శనగబ్యాడ్లు, ఉద్దిపప్పు, కరివేపాకు యాడ్ చేసుకుందాము. తర్వాత పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ యాడ్ చేసేస్తున్నాను. ఆనియన్స్ ఒక కొంచెం సేపు అండి, టూ టు త్రీ మినిట్స్ వేగాలి. నేను వెల్లుల్లి కూడా సన్నగా తరిగి వేసేసానండి. కొంచెం కలర్ మారాక మనము గోంగూర పేస్ట్ని అయితే యాడ్ చేసేద్దాము. గోంగూర మనం ఆల్రెడీ వేయించి పెట్టుకునిందే కాబట్టి ఎక్కువసేపు ఏమీ మనం వేయించబడలేదు. ఇప్పుడు మనము గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అండి. తర్వాత చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. కారం మీకు తగినట్టు వేసుకోండి, నేనైతే ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. తర్వాత సాల్ట్ యాడ్ చేస్తాము. ఇవన్నీ బాగా మనం మిక్స్ చేసుకుందామండి. ఒక టూ మినిట్స్ అలా వేయించుకుందాము. ఈ మసాలాలన్నీ మనకి వేగుతాయి.
చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోతుందండి. మనకి ఎక్కువసేపు ఏం పట్టదు. మీకు లంచ్ బాక్స్లోకి పొద్దున పూట హ్యాపీగా ట్రై చేయొచ్చు. నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నానండి. నెయ్యి అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నెయ్యి వేస్తే కన్నా మనకి టేస్ట్ ఇంకా బాగా ఎన్హాన్స్ అవుతుంది. అంతేనండి, మసాలాస్ వేగిపోయినాయి. ఇప్పుడు నేను రైస్ యాడ్ చేసేస్తున్నాను. మనం రైస్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే, అంతేనండి. చెప్పాను కదా చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అని. వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా వీడియో కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే నా వీడియో కానీ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా ఛానల్లో ఉండే కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. చూడండి, బాగా ఇలా మిక్స్ చేసేసుకొని మనం ఉప్పు కారం ఈ స్టేజ్లో కూడా చూసుకోవచ్చండి. ఏమైనా తగ్గితే యాడ్ చేసేసుకోవచ్చు. కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటున్నాను నేను లాస్ట్లో. సో కమ్మగా నోరూరించే గోంగూర రైస్ ఎలా చేయాలో చూసేసాం కదా. మంచి రుచితో తినడమే కాదండి, మన భోజనంలో మంచి పోషకాలని కూడా అందిస్తుంది గోంగూర. చెప్పాను కదండి, చాలా ఆరోగ్యానికి మనకి మంచిది. అయితే నేను చూపించిన స్టైల్లో చేశారంటే డెఫినెట్గా మీరు కూడా ఫిదా అయిపోతారు అంతే. మీరు ఆనియన్స్ కాంబినేషన్తో తింటే గోంగూర రైస్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇలా సన్నగా ఆనియన్స్ తరిగి వేసేసానండి. ఇలా తింటున్నప్పుడు నోటికి తగులుతుంటే ఇంకా రుచిగా ఉంటుంది. అసలు చాలామందికి పులుపు అంటే లేకపోతే చింతపండు ఎక్కువ వేస్తే అస్సలు పడదండి. ఇలా అందుకనే గోంగూర కూడా తినడం మానేస్తుంటారు. కానీ ఇలా నేను ఒకసారి చూపించినట్టు డెఫినెట్గా మీరు ట్రై చేయండి. పులుపు అనేది అస్సలు ఉండదండి, చాలా కమ్మగా బాగుంటుంది. సో పులుపు పడని వాళ్ళు కూడా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. అయితే లేట్ చేయకుండా మీరు కూడా డెఫినెట్గా గోంగూర రైస్ని ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.